హాయ్ ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ ఎలాంటి నెక్ అయినా సరే ఏ విధంగా మన ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ ఇచ్చుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మనం ఇదిగోండి స్ట్రైట్గా లైన్ అనేది ఒక బాక్స్ టైపులో అయితే ఈ విధంగా గీసేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ తీసుకోండి. స్కేల్ తీసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఉంది చూడండి, ఈ బ్యాక్ పార్ట్కి స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా మనం మార్కింగ్ ఇచ్చేసాం కదా, ఆ మార్కింగ్కి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్లో కట్ చేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ షోల్డర్ కుట్టుంది చూడండి, ఆ కుట్టు అనేది రెండో లైన్ మీద టచ్ అయ్యేటట్టు ఈ ఉక్సులు పట్టి అనేది ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అసలుకి ఒక మార్కింగ్, ఖర్చుకి పావించ్ అనేది పైకి సరిపోద్ది అనమాట. చూడండి, నేనైతే కొంచెం డీప్ రావడం కోసం అసలుకే మార్కింగ్ అనేది ఇచ్చేసాను. ఇదిగోండి, మనం కుట్టేసుకుంటే అక్కడికి వస్తుంది. అక్కడి నుంచి షేప్ పట్టి కుట్టుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్, మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, షేప్ పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచ్ అనేది ఖర్చు రావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది ఎంతవరకు సాగుతుందో అలా ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు అసలు ఖర్చుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి, మనకి కరెక్ట్గా వచ్చేసింది అనమాట. తర్వాత వచ్చేసి మనం ఆల్రెడీ ఖర్చు అనేది వదిలేసాము. ఈ షేప్ పట్టి కుట్టుకు ఒక మార్కింగు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు చూడండి, మీకు సింపుల్గా కావాలి అని అనుకుంటే ఈ కింది లైన్ నుంచి మనం ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది ఇచ్చేసి ఇలా ఒక్కొక్క చుక్క పెట్టుకుంటూ ఇలా రౌండ్ అనేది షేప్ అనేది తీసేసుకుంటే కొత్తగా నేర్చుకునే వారికి ఈజీగా ఈ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు లోతు చూడండి, చాలామందికి చంకల్లో ముడతలు అనేది వస్తుంటాయి. ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా లోతు అనేది ఈజీ మెథడ్లో ఈ విధంగా నేను చూపించినట్టు గీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ ఇచ్చేసి పైనుంచి డౌన్ చేసుకుంటూ ఈ విధంగా మనం లోతు అనేది తీసుకుంటే చంకల్లో ఎక్కడ కూడా ముడతలు అనేది అస్సలు రావండి. ఇప్పుడైతే నాయి ఈ వర్క్ బ్లౌజులు కాబట్టి మీకు కొంచెం నెక్ అనేది కట్ చేయట్లేదు నేనైతే. ఫ్రంట్ నెక్ కోసం అయితే ఇదిగోండి బాక్స్ టైప్లో గీసుకున్నాం కదా, వెనకాల ఉన్న క్లాత్కి కూడా మార్కింగ్ పడాలి. ఇలా ఒక బాక్స్ టైప్లో గీసేసుకొని మనం నెక్స్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిల్లో అయితే మనం రౌండ్ నెక్ అనేది కట్ చేసుకుంటాము. ఫస్ట్ వచ్చేసి మనం వర్క్ బ్లౌజులు కాబట్టి చూడండి, ఫస్ట్ నేను నెక్ కట్ చేసుకోకుండా కొంచెం యువతలకే ఒక 1.5 ఇంచ్ అనేది ఉండేటట్టు ఏ విధంగా కట్ చేసుకుంటున్నాను రౌండ్గా. ఇప్పుడు చూడండి, ఇలా మనం మార్కింగ్ అయితే ఎలా ఇచ్చామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ మొత్తము ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉంది, చూసేసేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.